Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 81 ఓపెన్ చేసుకోండి. 81. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 81 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 81. అన్ని అక్షరాలకు షావొత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, వాటి శబ్దాలేంటి ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అన్ని అక్షరాలకు షావత్తు. కాకు షావత్తు క్ష క్ష. పెద్ద కాకు షావత్తు క్ష క్ష. గాకు షావత్తు క్ష క్ష. పెద్ద ఘాకు షావత్తు క్ష క్ష. జ్ఞాకు షావత్తు జ్ఞిష జ్ఞిష. చాకు షావత్తు ఛ చిష. పెద్ద చాకు షావత్తు చిష చిష. జాకు షావత్తు జిష జిష. పెద్ద ఝాకు షావత్తు జష జష. ఇనీకు షావత్తు ఇనిష ఇనిష. టాకు షావత్తు టిష టిష. పెద్ద టాకు షావత్తు టిష టిష. డాకు షావత్తు డిష డిష. పెద్ద ఢాకు షావత్తు డిష డిష. అనాకు షావత్తు నిష నిష. తాకు షావత్తు తిష తిష. పెద్ద థాకు షావత్తు తిష తిష. దాకు షావత్తు దిశ దిశ. పెద్ద ధాకు షావత్తు దిశ దిశ. నాకు షావత్తు నిష నిష. పాకు షావత్తు పుష పుష. ఫాకు షావత్తు ఫుష ఫుష. బాకు షావత్తు బుష బుష. పెద్ద భాకు షావత్తు బుష బుష. మాకు షావత్తు ముష ముష. యాకు షావత్తు యశ యశ. రాకు షావత్తు రిష రిష. లాకు షావత్తు లిష లిష. వాకు షావత్తు ఉష ఉష. షాకు షావత్తు ష ష. పెద్ద షాకు షావత్తు ష ష. సాకు షావత్తు ష శిష. హాకు షావత్తు హష హష. అలాకు షావత్తు లిష లిష. క్షాకు షావత్తు క్ష క్ష. బండిరాకు షావత్తు రిష రిష. So my dear friends, my dear students, ఇదే మాదిరిగా మీరు కూడా పలికి ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇప్పుడు పైనుంచి కిందాక ఒకసారి పలికి చూద్దాం.
క్ష, క్ష, ఘ, ఘ, ఞష, ఛ, ఛ, ఝ, ఝ, న్ష, ఠ, ఠ, ఢ, ఢ, న్ష, త్ష, త్ష, దశ, దశ, న్ష, ప్ష, ఫ్ష, భ్ష, బుష, ముష, యష, ఋష, ఋష, ఉష, ష, ష, శ, హష, ఋష, క్షష, ఋష.
సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా పలికి ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మనము అన్ని అక్షరాలకు షావత్తును ఎలా పలకాలో చూసాం. ఓకే, ప్రాక్టీస్ అయితే చేయండి. I wish you all the best. Thank you very much. Bye.